అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిన్ను హెచ్చించునట్లుగా అభిషేకించెను. హెబ్రీ 1:9. దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. దేవుడు నీ దేవుడు మొట్టమొదటిగా నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించునట్లు, నీవు హెచ్చుగా ఉండునట్లు అభిషేకించాడు. రెండవదిగా ఆనంద తైలంతో నిన్ను అభిషేకించాడు. ఇంకను దేవుని అభిషేకం మన మీద నుండి ఏ ఏ రీతిలుగా హెచ్చింపబడతాయో, మన మీద నుండి ఏ ఏ రీతిలుగా హెచ్చింపబడినట్లుగా చేస్తాయో, ఆ హెచ్చింపు ఎట్టి ఆనందాన్ని ఇవ్వగలవో మనం గమనించినట్లయితే, మొదటిగా మొదటి సమూయేలు 2:10, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగచేయును. అలాగే మరి మొదటి సమూయేలు 10వ అధ్యాయంలో 1వ వచనం, అభిషేకం వల్ల తన స్వాస్థ్యం మీద, అంటే దేవుని స్వాస్థ్యం మీద అధిపతిగా నియమిస్తుంది. 15 అధ్యాయం 1వ వచనం, దేవుని అభిషేకం తన జనుల మీద రాజుగా నియమిస్తుంది. అలాగే 16 అధ్యాయం 13వ వచనం, దేవుని అభిషేకం వల్ల దేవుని ఆత్మ బలముగా దిగి వస్తుంది. అలాగే 2వ సమూయేలు 9:21, మరి యెహోవా అభిషేకించిన వానిని శపించినట్లయితే వాడు మరణమునకు పాత్రుడుగా ఎంచుతాడు దేవుడు. 2 సమూయేలు 19:21. అలాగే 2 సమూయేలు 22:51లో దేవుని అభిషేకం పొందిన వారి సంతానంపై దేవుడు నిత్యము కనికరము చూపిస్తాడు. అలాగే మొదటి దినవృత్తాంతాలు 16:21 నుంచి 22 వచనాలు చూస్తే, దేవుడు తాను అభిషేకించిన వారికి కీడు కానీ హింస కానీ మరి కలుగనీయకుండా, వారిని ముట్టనీయకుండా కాపాడతాడు. యెషయా 45:1 నుంచి 3 వచనాలు, యెహోవా తాను అభిషేకించిన వ్యక్తుల జీవితాల్లో అనేకమైన అద్భుతాలు వెంబడించినట్లు అభిషేకం వారిని నిలుపుతుంది. యెషయా 61:1 చూస్తే, 1 నుండి చూస్తే, ప్రభువు యెహోవా అభిషేకిస్తే బీదలకు సువార్త, నలిగిన వారికి దృఢపరచుట, చెరలోనున్న వారికి విడుదల, బంధింపబడిన వారికి విముక్తి, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుట, ఇంకా ఇట్లా ఎన్నెన్నో కార్యాలు, వింతైన కార్యాలు వారి ద్వారా జరిగించబడతాయన్న విషయాలు ఈ అధ్యాయం అంతట్లో ఎంతగానో వివరించబడటం మనం చూడగలం. యెషయా 10:27, దీనిని మరి దేవుడు అభిషేకం కాడిని విరగ్గొడుతుంది. మరి బలిసినందున అన్న మాట మనం చూస్తాం ఆ వచనంలో. అంటే దానికి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఏంటంటే అనాయింటింగ్, అంటే అభిషేకం. Praise lord. అలాగే మరి అపొస్తలుల కార్యం 1వ అధ్యాయం 4, 5 వచనాలు, 8వ వచనం చూస్తే దేవుని కొరకు సాక్షులుగా ఉండునట్లు ఆ అభిషేకం ధైర్యాన్ని, శక్తిని ఇస్తుంది. మరి అలాగే ఈ అభిషేకం యెషయా 58:1-6 వచనాలు చూస్తే మరి దేవునితో అన్యోన్య సహవాసం చేస్తూ ప్రార్థనా జీవితాన్ని కొనసాగించే వారి జీవితాలలో ఇట్టి అభిషేకం అనుభవంలోనికి వస్తుందని వివరించబడటం మనం చూస్తున్నాం. Praise lord. గనుకనే దేవుని చేత అభిషేకించబడిన వారు వారి సహోదరుల కంటే లేక వారి తోటి వారి కంటే హెచ్చుగానే ఉంటారు. అందరు బట్టి వారి తలల మీద నిత్యానందము నిలిచి ఉంటుంది. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. ఘనుడమైన దేవానికి స్తోత్రాలు ప్రభువా. నీ ప్రజల మీదకి నీ అభిషేకం ఇవ్వాలని ఇష్టపడుతున్న దేవుడు, అభిషేకం ద్వారా అనేక ఆశీర్వాదాలు నీ ప్రజలు అనుభవించాలని, వారి తలల మీద గొప్ప సంతోషం ఉండాలని, వారు అనేకుల కంటే హెచ్చుగా ఉండాలని ఆశించి మీరిచ్చే ఆ అభిషేకాన్ని అనుభవించినట్లు నేను మేము నిత్యము నీతో అన్యోన్య సహవాసము గలవారమై మా ప్రార్థనా జీవితాన్ని కొనసాగించినట్లు నీ కృప మా ಎಲ್ಲరికీ మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.